ఊపిరితిత్తులు చిన్నపిల్లల్లో గులాబీ రంగులో ఉంటాయి, పెద్దవారిలో బూడిద రంగులో ఉంటాయి. ఊపిరితిత్తుల యొక్క ఆకారం త్రిభుజాకారం. ఊపిరితిత్తుల యొక్క అధ్యయనాన్ని పల్మనాలజీ అంటారు. కుడి ఊపిరితిత్తి పెద్దది, స్పాంజిని పోలిన నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. ఇక్కడ ఊపిరితిత్తి అయితే ఈ విధంగా ఊపిరితిత్తులు ఉంటాయి, రెండు ఈ విధంగా ఉంటాయి. వాయుగోనులను వాయుగోనులను నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాలు అంటారు. వాయుగోనులనే రక్తంలో వాయువుల మార్పిడిలో ప్రధాన పాత్ర వహిస్తాయి. ప్లూరా ప్లూరా అంటే ఊపిరితిత్తులను ఆవరించి ఉన్న పొరని ప్లూరా అంటారు. ఊపిరితిత్తులను ఆవరించి ఉన్న పొరను ప్లూరా అంటారు. ఇది మనకు న్యూ బోర్న్ బేబీలో మనకు రెస్పిరేషన్ రేట్ ఎంత అంటే నిమిషానికి శ్వాసక్రియ రేటు ముప్పై రెండు సార్లు. అదే ఐదు సంవత్సరాలకైతే శ్వాసక్రియ రేటు ఇరవై ఆరు సార్లు. ఇరవై ఐదు సంవత్సరాల వారికైతే శ్వాసక్రియ రేటు పదిహేను సార్లు. యాభై సంవత్సరాల వారిలో అయితే శ్వాసక్రియ రేటు పద్దెనిమిది సార్లు. ఆరోగ్యవంతమైన మానవుల్లో నిమిషానికి శ్వాసక్రియ రేటు పద్దెనిమిది సార్లు. ఉచ్ఛ్వాసం ఉరకుహరం వ్యాకోచించి ఉదర వితానం సంకోచిస్తుంది. ఉచ్ఛ్వాసం. నిశ్వాసం ఉరకుహరం సంకోచించి ఉదర వితానం వ్యాకోచి వ్యాకోచిస్తుంది. సంకోచం అంటే దగ్గరకు అవుతుంది, వ్యాకోచం అంటే పెద్దదిగా అవుతుంది. స్త్రీలలో ప్రక్కటెముకలు రిబ్స్, పురుషులలో ఉదర వితానం అదే డయాఫ్రమ్. జీవి అమీబాలో శ్వాసేంద్రియం ప్లాస్మా త్వచం, శ్వాసక్రియ యొక్క రకం వ్యాపనం. అమీబాలో ప్లాస్మా త్వచం శ్వాసేంద్రియం వ్యాపనం ద్వారా జరుగుతుంది. వానపాము జలగలో వానపాము మరియు జలగలో చర్మం ద్వారా శ్వాసేంద్రియం శ్వాసేంద్రియం చర్మం, శ్వాసక్రియ రకం శ్వాస చర్మ శ్వాసక్రియ, శ్వాసక్రియ రకం చర్మ శ్వాసక్రియ. కీటకాలు కీటకాలలో వాయునాళం దాన్నే ట్రాకియా అంటాము. Tracheal respiratory respiration tracheal respiration అంటే వాయునాళ శ్వాసక్రియ జరుగుతుంది. కప్పలు కప్పలు చర్మం మరియు ఊపిరితిత్తులు, ఇది శ్వాసేంద్రియం అంటే చర్మ శ్వాసక్రియ, పుప్స శ్వాసక్రియ, చర్మ శ్వాసక్రియ, పుప్స శ్వాసక్రియ. రొయ్యలు రొయ్యలు పీతలు, ఇది బుక్ షేప్డ్ గ్రిల్ గిల్స్, పుస్తకాకార మొప్పలు. ఇది శ్వాసక్రియ జల శ్వాసక్రియ. శ్వాసక్రియ రకం ఏంటి?